నిజామాబాద్ జిల్లా బోధన మండలంలోని కల్దుర్కి, సిద్దాపూర్, కండగావ్, బిక్నెల్లి, హాంగర్గా, కోపర్గా, మంజీరా నుంచి ఇసుక దర్జాగా తరలిస్తున్నారు. అధికారులకు 15 రోజులకు గాను ట్రాక్టర్కు 30,000 రూపాయల చొప్పున ముడుపులు చెల్లించి నడుపుతున్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. ప్రభుత్వ అనుమతులతో ఇసుక పక్కదారి పడుతోంది. అధికారుల అండదండలతో రాత్రి 11 నుండి ఉదయం 9 గంటల వరకు జేసీబీలు, డీజర్లను ఉపయోగించి ఇసుక తోడేస్తున్నారు. అధికారుల కనుసన్నల్లోనే ఇసుక అక్రమ రవాణా జరుగుతోందని ప్రజలు ఆరోపిస్తున్నారు. గత ప్రభుత్వం కంటే ఎక్కువగా ఈ ప్రభుత్వంలో ఇసుక మాఫియా రెచ్చిపోతుందని ప్రశ్నించిన వారిపై దాడులకు తెగబడుతున్నారని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇసుక అక్రమ రవాణాలో ప్రజల ప్రాణాలు పోతే గానీ అధికారులు స్పందించరా అంటున్న ప్రజలు.